అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. రాగి బర్ఫీ ఎలా చేసుకుంటే బాగుంటుందో స్పెషల్గా ఈరోజు చూపించబోతున్నాం. కాల్షియం బర్ఫీ అనాలనిపిస్తుంది నాకు దీన్ని. 100 గ్రాముల రాగులు తీసుకుంటే 344 మిల్లీగ్రాముల కాల్షియం లభిస్తుంది. ధాన్యాలన్నింటిలో కల్లా ఎక్కువ కాల్షియం ఉన్నది రాగుల్లోనే. మరి విత్తనాలన్నింటిలో కల్లా ఎక్కువ కాల్షియం ఉన్న విత్తనం నువ్వులు. 100 గ్రాముల నువ్వుల్లో 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అటు తెల్ల నువ్వులు ఉపయోగిస్తూ ఇటు రాగు పిండిని ఉపయోగిస్తూ మరి బర్ఫీలో చూస్తే రెండు రకాలుగా హై కాల్షియం ఈ రెండిట్లో ఉంది కాబట్టి హై కాల్షియం బర్ఫీ ఈ రాగి బర్ఫీ మీకు చూపిస్తున్నాం. మరి ఇందులో మీకు తేనె ఉపయోగిస్తూ బర్ఫీకి పంచదార బెల్లం వాడకుండా ఆరోగ్యకరమైన పద్ధతిలో మన ఇంట్లో బర్ఫీ ఎలా చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. రాగి బర్ఫీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: రాగిపిండి అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, నువ్వులు పావు కప్పు, తేనె పావు కప్పు, యాలకు పొడి కొద్దిగా. రాగి బర్ఫీ తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్రలో రాగి పిండి వేసి దాన్ని దోరగా వేపించాలి. అప్పుడే బర్ఫీకి కమ్మగా ఉంటుందన్నమాట రాగిపిండి. ఆ తర్వాత వేపించిన రాగిపిండి పక్కన పెట్టుకుంటాం. అలాగే రాగి బర్ఫీకి మనం నువ్వులు వాడుతున్నాం. నువ్వులు కూడా దోరగా వేపించుకోవాలి. అట్లా బర్ఫీ కమ్మగా ఉండాలంటే కొబ్బరి వేయాలి. అందుకని పచ్చి కొబ్బరిలో పచ్చిపోయేటట్లు కనుక వేపించుకుంటే ఈ బర్ఫీలు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. అందుకని అలాగే మంచి కొవ్వులను అందించే పచ్చి కొబ్బరి కూడా దోరగా వేపించుకుంటాం. అలా బర్ఫీకి మంచి కమ్మదానాన్ని ఇచ్చే పచ్చి కొబ్బరిని కూడా దోరగా వేపించుకున్న తర్వాత ఆ వేపించిన కొబ్బరి తురుములోకి వేపించిన రాగిపిండి, వేపించిన నువ్వులు వేసేసేసి దీనికి యాలకు పొడి సువాసన కోసం వేసుకుంటాం. ఈ నాలుగుటిని కలిపేసేసి తీపి కొరకు మనం ఈ బర్ఫీలో తేనె ఉపయోగిస్తున్నాం. ఇట్లా తేనె వేస్తే జిగురు వచ్చేస్తుంది అనమాట. ఇక తేనె ఈ రాగి పిండి అంతా చక్కగా ఉండలు లేకుండా మెత్తగా కలిసేటట్టు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ రాగి ముద్ద తీసుకుని బౌల్లో పెట్టేసి చేతి వేళతట్లా ప్రెస్ చేస్తే మనకు కావలసిన సైజు మందంగా అట్లా వస్తాయి. దానికి కావలసిన షేప్లో బర్ఫీ ముక్కలు అట్లా కట్ చేసుకుంటే రాగి బర్ఫీ అయిపోతుంది. బర్ఫీలో తేనె వల్ల మీ కఫము, దగ్గు, శ్లేష్మాలు రావు, పంటికి ఒంటికి అసలు హాని ఉండదు. ఈ బర్ఫీ ముక్క కనుక రోజు భోజనం అయిన తర్వాత ఒకటి తింటే కాల్షియం ట్యాబ్లెట్లకి అక్కర్లా. అటు ఎదిగే వయసులో ఉన్న పిల్లలకి, అటు ఆస్టియోపోరోసిస్ వచ్చిన స్త్రీలకి, అట్లాగే ముసలి వారికి ఎముకలు గుల్లబారుతాయి కదా, అట్లాంటి వారికి ఈ బర్ఫీ మంచి స్వీట్ తిన్నట్టు అవుతుంది. ఇండైరెక్ట్గా కాల్షియం ట్యాబ్లెట్ లేకుండా కాల్షియం బర్ఫీ లాగా ఈ రాగి బర్ఫీ ఉపయోగపడుతుంది.
మరి ఇట్లాంటి పద్ధతిలో మనందరం తయారు చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచి గట్టిగా ఎముక పుష్టి పొందటానికి ఇలాంటి బర్ఫీలు ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.